ఏ- ఏం జరిగిందమ్మా?
మేము ఫంక్షన్కి వెళ్ళాము హైదరాబాద్. హైదరాబాద్ నుంచి రిటర్న్ వస్తుంటే కాచిగూడ ట్రైన్ ఎక్కాము. ట్రైన్ ఎక్కిన తర్వాత ఒక బ్యాగ్ ఉంది. బ్యాగ్లో ఆర్నమెంట్స్ అన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఫోను, గోల్డ్ వస్తువులు అవన్నీ ఉన్నాయి. పది తులాల వరకు బంగారు ఉంది. పిల్లల చైన్లు, నా చైను, కమ్మలు, నెక్లెస్, బ్రాస్లెట్, రెండు ఉంగరాలు అన్నీ ఉన్నాయి. అవి బ్యాగ్ మిస్ అయింది. నేను పదకొండు గంటలకు ఫోన్ మాట్లాడాను అమ్మ వాళ్ళతో. ఫోన్ మాట్లాడి ఫోన్ అందులోనే పెట్టాను. అందులో పెట్టిన తర్వాత మళ్ళీ పానం దగ్గరికి వచ్చినప్పుడు ఆ రెండు మూడు సార్లు వాష్రూమ్కి వెళ్ళొచ్చాను. అప్పుడు కూడా బాగానే ఉంది, బ్యాగ్ మిస్ అవ్వలేదు. మళ్ళీ తర్వాత పానం దగ్గరలోకి వచ్చినప్పుడు చూసుకుంటే బ్యాగ్ లేదు. అది ఎక్కడ మిస్ అయిందా ఏదని తెలీదు.
పోలీసు
పోలీ నాకు న్యాయం జరగాలని పోలీస్ దగ్గరకు వచ్చాను.
పోలీసు వాళ్ళు
మీకు ఏమైనా డౌట్ ఉందమ్మా? ఎవరన్నా మీ పక్కన ప్రయాణికులు ఎవరన్నా సస్పెక్టెడ్ ఎవరన్నా కనపడరా?
sir sir sir
సస్పెక్టెడ్ ఏం గమనించింది కానీ ఎక్కడ పోయిందో వెతకాలని.
four one nine one miss అయిన మొబైల్ ఉంది సార్ అది.
అంత రిజర్వేషనా?
అందరు రిజర్వేషన్ పద్నాలుగు మంది ఉన్నాము.
ఉమ్.
పక్క పక్కన బెర్తులు అందరూ.
చూస్తా సార్.